ఎందుకయ్యా? మీరు ప్రార్థన చేసుకోండి, లేకపోతే దేవుని యొక్క వాక్యమును ధ్యానించండి. దినములు చెడ్డవైపోయాయి. అవి విశ్వాసులను అవిశ్వాసులుగా దిగజార్చడానికి సాతానుడు ఈ రోజుల్లో ఎంతో ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వాడికి ఇంకా సమయము కొద్ది మాత్రమేనని ఎరిగి మరి వాడు తిరుగుతూ ఉన్నాడు. ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహము వలె వాడు ఏం చేస్తున్నాడు? ప్రతి ఇంటింటికి తిరుగుతున్నాడట. ఎవరు మృంగుదునా అంటే ఎవరు దొరుకుతారా, ఏ లోపము దొరుకుతుందా అని చెప్పి ప్రతి వానిని ప్రతి కుటుంబమును పాడు చేయాలి అని సాతానుడు గర్జించు సింహము వలె తిరుగుతూ ఉండగా లోపల నుండి ఏమి వినిపించాలి? యూదా గోత్రపు సింహపు యొక్క గర్జనలు వినబడాలి. హల్లెలూయా. సాతానుడు గర్జించు వట్టి వట్టి గర్జనలు చేసుకుంటూ తిరుగుతూ ఉంటే నీ ఇంటికి వచ్చేసరికి ఏమి వినపడాలో తెలుసా వాడికి? యూదా గోత్రపు సింహమైన ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు గర్జనలు వాడికి వినిపించాలి.